Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో వృషభ రాశి వారందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ వృషభ రాశి వారికి గురుగ్రహము లగ్నంలోకి రావడం జరిగింది. మంచిగా అబ్జర్వ్ చేసుకోండి. ఒక గురువు గారు మన ఇంటికి వస్తే ఏ విధమైనటువంటి ఆతిథ్యం ఇస్తామో లేదా ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఇస్తామో, వారి ఆశీర్వాదాన్ని ఏ విధంగానైతే పొందుతామో అట్లా మీరు మర్యాదగా ఉండాలి. ఎందుకంటే గురుగ్రహము లగ్నాత్ రాగానే వీరికి ఒక ఈగో ఫీలింగ్ పెరిగిపోతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇది మీరే ఒకసారి ఈ రెండు మూడు నెలల నుండి లేదా రెండు నెలల నుండి అనేటువంటిది మీరే ఒకసారి బ్యాక్ తిరిగి చూసుకోండి. ఎట్లా ఉంది, ఎలాంటి గొడవలు ఏమైనా అవుతున్నాయా భార్యాభర్తలలో, లేదా నాకు ఏమైనా ఈగో ఫీలింగ్ పెరిగిందా అనేటువంటిది మీకు మీరు అద్దం ముందు నిలబడి క్వశ్చన్ వేసుకోండి వృషభ రాశి వారు. రెండవది, మన వెయిట్ పెరిగే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి వెయిట్ కాకుండా ఇంకా వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
Okay.
అధిక మొత్తంలో ఆకలి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మూడవది, మీ జాతకంలో గురువు సరిగా లేకున్నా, శని సరిగ్గా లేకున్నా, గురు శనిల కలయిక ఉన్నా ఇప్పుడు వృషభ రాశి వారికి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఉందా?
Okay.
కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. కుజుడు మీకు పన్నెండవ స్థానంలో ఉన్నాడు మేషంలో. కుజుని దృష్టి మీ సప్తమ మీద పడుతూ ఉన్నది. కుజుని యొక్క అష్టమ దృష్టి వృషభ రాశి సప్తమ దృష్టి మీద పడుతూ ఉన్నది వృశ్చికం మీద. భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం, అదేవిధంగా పార్ట్నర్షిప్ ఏదైనా బిజినెస్ చేసేటువంటి వారికి కాస్త ఇబ్బందులు, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, నా వాటా నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతానడం కానీ ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. వివాహానికి ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి. లేదు ఆల్రెడీ వివాహం జరిగింది, గొడవలు అయితే ఉన్నాయి, వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో భార్య కానీ భర్త కానీ కామ్ డౌన్గా ఉండండి. ఒక్క ఎనిమిది నెలల పాటు ఉండండి, ఏం మాట్లాడకండి. దత్తాత్రేయ స్వామి పారాయణం కానీ లేదా ఈ యొక్క దక్షిణామూర్తి స్తోత్రం కానీ చదువుకుంటూ ఉండండి. గురుచరిత్ర పారాయణం లేదా వైట్ కలర్లో ఉంటుంది మనకు బుక్కు, అది బుధవారం రోజు మొదలుపెట్టి గురువారం రోజు అయిపోయేటువంటి విధంగా అందులో ఉంటుంది, ఎట్లా చదవాలి ఏంది అని ముందు మాటలు. ఆ విధంగా పూర్తి చేసి చక్కగా గురువుకు దానం ఇవ్వండి గురువారం రోజు. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఏది? వృషభ రాశి వారికి గురు సంబంధిత ఇబ్బందులు. మరి వృషభ రాశి వారికి పదో స్థానంలో శని జాబ్ సూపర్గా ఉంది. జాబు మంచి స్థానంలో ఉద్యోగం రావడం కానీ అద్భుతమైనటువంటి విధంగా ఉంది. కానీ శని చూపు మీ పన్నెండవ స్థానం మీద పడుతూ ఉంది, బద్ధకష్టంగా కూడా ఉంటుంది. ఇక్కడ వృషభ రాశి వారికి మీ నోరే మీకు శత్రువు అనేటువంటి విషయాన్ని గమనించండి. వాదన ఎక్కడైనా జరుగుతూ ఉన్నా వాదించేటువంటి పరిస్థితి వచ్చినా కూడా వాదించకండి, కట్ చేయండి విషయాన్ని, యాక్సెప్ట్ చేయండి. ఏముంది ఇప్పుడు ఈరోజు ఈ మాట అన్నారు అనుకుందాం, ఆ మాట అన్నారు అయిపోయింది కదా. దాని గురించే ఆలోచించుకుంటూ కానీ దాని గురించే ఇంకో ఇద్దరు ముగ్గురికి చెప్పి వేరే రకంగా గొడవను సృష్టించడం కానీ, మాట అన్నారు అయిపోయింది, యాక్సెప్ట్, ఓకే, క్లోజ్, ఈ విధంగా ఉండండి. మరి వృషభ రాశి వారు తప్పకుండా కూడా మీరు కూడా లగ్నాథ గురువు ఉన్నాడు కనుక ఓపికగా ఉండండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక కుజుని యొక్క చూపు మీ మూడవ స్థానం మీద పడడం జరుగుతూ ఉన్నది. కుజుడు మీ పన్నెండవ స్థానం నుండి మీ నాలుగో స్థానం నీచబడినటువంటి స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. నాలుగో స్థానం అంటే ఏమిటి అంటే, మీ మూడో స్థానం అంటే ఏమిటంటే మీకంటే తమ్ముడు, అదేవిధంగా చెల్లె, వారి నుండి ఏమైనా లావాదేవీలు కానీ వారి నుండి ఏమైనా వాదనలు జరిగేటప్పుడు వాదించకుండా సపరేట్గా ఊరుకోండి. మరి నాలుగో స్థానం మీద శని దృష్టి పడుతూ ఉన్నది. శని సప్తమ దృష్టి సింహం మీద పడుతూ ఉన్నది. సింహము మీకు నాలుగో స్థానం అవుతూ ఉన్నది. ఇక్కడ మీ అమ్మగారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక బీ కేర్ఫుల్. వృషభ రాశి వారు శని సంబంధిత నల్ల నువ్వులు దానంగా ఇచ్చేసేయండి ఒక ఐదు శనివారాలు, అది ఉదయం ఆరుంబావు లోపు శని హోరాలో శని హోరాలో ఇచ్చేసేయండి. ఇంకా కుజ సంబంధిత మీకు పన్నెండులో ఉంది కనుక మీకు కూడా కాస్త యాసిడిటీ కానీ స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక షష్ఠి తిథి నాడు అభిషేకం చేసుకోండి. గురువు గురించి ఆల్రెడీ మనం చెప్పేసి ఉన్నాం కనుక ఈ విధంగా ముందుకు వెళ్ళండి. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ.